మరో రెండు రోజుల్లో నామినేషన్లకు గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో కాసేపట్లో congress party లోక్సభ అభ్యర్థులకు బీఫామ్లు అందజేయనుంది. సాయంత్రం గాంధీభవన్లో అభ్యర్థులకు Telangana Congress incharge Deepadas Munshi B forms అందజేస్తారు. అధికారికంగా ప్రకటించినప్పటికీ ఖమ్మం నుంచి రామసాయం రఘురామిరెడ్డి, కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్రావు, హైదరాబాద్ నుంచి సమీరుల్లాకు టికెట్ కన్ఫర్మ్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఇవాళ ఏఐసీసీ అధికారికంగా అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. కాగా ఖమ్మం నుంచి రఘురామిరెడ్డి, కరీంనగర్ నుంచి రాజేందర్రావు ఇప్పటికే నామినేషన్లు దాఖలు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి విశాల్, ఎంతమంది అభ్యర్థులకు బీఫామ్లు అందజేస్తున్నారు?
రైట్ అభిత, తెలంగాణలో రాజకీయంగా ఎన్నో రోజుల సంధి ఉత్కంఠ రేపుతూ వచ్చిన congress పార్టీకి సంబంధించిన ఆ మూడు స్థానాలకి అభ్యర్థుల ప్రకటన నేటి సాయంత్రంతో ఒక చిక్కుముడి అనేది విడి విడిపోనుంది. ఇక ఖమ్మం ఖమ్మం కరీంనగర్, హైదరాబాద్ ఈ మూడు స్థానాలకు ఇప్పటివరకు congress party అధిష్టానం ఇప్పటివరకు అభ్యర్థులను ప్రకటించలేదు. ఇక ఈ మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించపో ప్రకటించకపోయినప్పటికీ అటు ఖమ్మంకి సంబంధించి రామ రామసాయం రఘురామరెడ్డి ఇప్పటికే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక కరీంనగర్కి సంబంధించి వెలిచాల రాజేందర్ కూడా అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఇక అంటే అధికారికంగా ప్రకటించినప్పటికీ ఈ ఇద్దరికి ఈ రెండు సీట్లలో టికెట్లు కన్ఫర్మ్ అయినట్టే మనకు gandhibhavan నుంచి gandhibhavan నుంచి ఒక సమాచారం అనేది అందుతుంది. ఇక ఈ ఖమ్మం లోక్సభ స్థానానికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఎంతో ఉత్కంఠ రేపుతూ రేగుతూ వచ్చింది. ఇక ఈ ఈ టికెట్కి సంబంధించి అటు బెంగళూరుకు, కర్ణాటక వరకు కూడా తెలంగాణ రాజకీయాలు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తోటి అటు పొంగులేటి, మంత్రి పొంగులేటి, అదేవిధంగా మంత్రి భట్టి విక్రమార్క ఈ ఇద్దరు సైతం అక్కడ డిప్యూటీ డి డీకే శివకుమార్ తోటి చర్చించడం జరిగింది. అయినప్పటికీ ఈ టికెట్కి సంబంధించి కంపల్సరీ తమ వర్గానికే చెందించ టికెట్ కేటాయించాలని కూడా అటు పొంగులేటి వర్గం, అదేవిధంగా ఇటు మంత్రి డిప్యూటీ భట్టి విక్రమార్క కూడా తమకే కేటాయించాలని పట్టుబట్టడంతో చివరికి ఈ టికెట్ని పొంగులే పొంగులేటి వియ్యంకుడు వియ్యంకుడైన రామసాయం రఘురామరెడ్డికే కేటాయించినట్టు. ముఖ్యంగా ఈ రామసాయం రఘురామరెడ్డి వరంగల్ మాజీ ఎంపీ సురేందర్ రెడ్డి, గతంలో congress party తొలితరం congress party సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి కొడుకే ఈ రామసాయం రఘురామరెడ్డిగా మనకి తెలుస్తుంది. ఇక ఈ మూడు స్థానాలకు సంబంధించి ఇటు ఖమ్మం, కరీంనగర్, అదేవిధంగా హైదరాబాద్ హైదరాబాద్కి సంబంధించి సమీర్ డీసీ జిల్లా హైదరాబాద్ జిల్లా నాయకులు సమీరుల్లా ఖాన్కి ఇప్పటికి దాదాపుగా టికెట్ ఖరారైనట్టు కూడా మనకు సమాచారం అందింది. ఇక ఆ టికెట్ని దాంతోపాటు ఈ రెండు టికెట్ల మొత్తం మూడు టికెట్లను ఈరోజు సాయంత్రం అభ్యర్థులను ప్రకటించేసి రేపు ఈ మూడు స్థానాలకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి బీఫామ్లు ఇవ్వాలని కూడా congress party అధిష్టానం భావిస్తుందని కూడా మనకి తెలుస్తుంది. ఇక ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికల హడావిడి ఎప్పుడైతే నామినేషన్ ప్రక్రియ మొదలైందో నామినేషన్ అప్పటి నుంచి కూడా తెలంగాణలో రాజకీయ హడావిడి రాజకీయ హడావిడి అనేది మొదలైంది. వరుసగా అటు ప్రతిపక్ష పార్టీలు, ఇది అధికార పక్ష పార్టీలు ఇద్దరు కూడా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇక ఈ సమయంలోనే మరో రెండు రోజుల పాటు మాత్రమే తెలంగాణలో నామినేషన్ వేయడానికి సమయం ఉండడంతో congress party అధిష్టానం కూడా ఈ టికెట్ల ప్ర టికెట్ల ప్రక్రియను ఎంత వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కసరత్తు చేసింది. అందులో భాగంగానే ఇప్పటికే ఇద్దరు నాయ ఇద్దరు నాయకులు కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం ఇద్దరు నాయకులు అక్కడ లోక్సభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులని అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ అక్కడే వాళ్ళు ఇద్దరు నామినేషన్ వేయడం జరిగింది. ఇక హైదరాబాద్కి సంబంధించి సాయంత్రం ప్రకటించేసిన తర్వాత మొత్తం టోటల్గా పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన congress పార్టీలో ముగుస్తుంది. ఇక ప్రచారంలోకి ఈ మూడు స్థానాల అభ్యర్థులు కూడా ప్రచారంలో దూ దూసుకుపోతున్నారు దూసుకుపోనున్నారు. ఇక ప్రస్తుతానికైతే congress పార్టీకి సంబంధించిన ఈ మూడు స్థానాలకు సంబంధించి గత కొన్ని రోజులుగా ఎంతో ఉత్కంఠ రేగుతూ వచ్చింది. ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ టికెట్లు ఇచ్చారు కాబట్టి రెడ్డి రెడ్డికి ఎక్కువ రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ టికెట్లు కేటాయించొద్దని అటు ఖమ్మం సంబంధించిన ఇతర కీలక నాయకులు కూడా ఎంతో పట్టుబడడం జరిగింది. ఈ ఈ క్రమంలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యి ఎన్నో రోజులైనప్పటికీ ఇప్పటివరకు కూడా ఈ మూడు టికెట్లు ఇప్పటివరకు క్లారిటీ అనేది రాలేదు. ఇక ఈ రోజు సాయంత్రం తోటి ఈ టికెట్లకు సంబంధించిన పూర్తి క్లారిటీ, అదేవిధంగా ఇప్పటివరకు పద్నాలుగు టికెట్లను congress party అధికారికంగా ప్రకటించింది. ఈ పద్నాలుగు అభ్యర్థులు ఇప్పటికే నామినేషన్ కూడా దాదాపు అందరూ పూర్తి చేశారు. ఇక వీరి వీరికి కూడా ఈరోజు బీఫామ్లను Congress party A I C C incharge Deepadas Munshi ఈరోజు అందిస్తారు.
Right
అవిధ ఎట్టకేలకు congress పార్టీకి సంబంధించిన ఈ మూడు ఖమ్మం, కరీంనగర్, ఈ హైదరాబాద్ ఈ మూడు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల టికెట్లు అనేది ఈరోజు నేటి సాయంత్రం తోటి ఒక క్లారిటీ రానుంది. అబిత.
right thank you Vishal.